సో దానికోసమే మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ కన్జంప్షన్ ఆఫ్ కంపారిజన్ తీసుకుంటే ప్రపంచంలో మనం తెలంగాణని ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి నగరాలతో అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం కాబట్టి దాని కన్జంప్షన్ ఎట్లా ఉంది, మంది ఎట్లా ఉంది కూడా ఒకసారి మనం అందరం తెలుసుకోవాలి. ఉదాహరణకు యునైటెడ్ స్టేట్స్ తీసుకుంటే పర్ క్యాపిటా ఎనర్జీ కన్జంప్షన్ బాగా అభివృద్ధి చెందినటువంటి భూతల స్వర్గం అని మనం చెప్పుకుంటాం. దాంతో మనం పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తున్నాం. Twelve thousand five hundred and fifty one units అక్కడ యుఎస్లో ఉంటే, జపాన్లో seven thousand six hundred fifty five, China six thousand five hundred twenty four, Germany five thousand nine hundred four, Telangana two thousand three hundred forty nine. Though it is slightly above average of India, but United States twelve thousand, Japan seven thousand change, చైనాది, Germany, ఇటువంటి దేశాలతో మనం పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ two thousand three hundred forty nine ఈ స్థాయిలో పోవటానికి పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. పవర్ డిమాండ్ ప్రొజెక్షన్స్, సరే ఈ ఈ పవర్ డిమాండ్ అసలు జనరల్గా మన రాష్ట్రంలో ఎలా ఉంది? గత పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత, రాష్ట్ర ఆవిష్కరణ జరిగిన తర్వాత ఈ ఈ డిమాండ్ ఎలా ఉంది అని చూస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి for example two thousand eighteen nineteen వరకు దాని డిమాండ్ ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్గా గ్రోత్. ఇది యాక్చువల్స్, అంటే గతంలో ఎట్లా గ్రోత్ ఉందో ఇది ఇది ఊహాజనితమైనది కాదు, లేకపోతే మనం ఎస్టిమేషన్ చేసేది కాదు. గతంలో ఇట్లా గ్రోత్ వచ్చింది. ఆ తర్వాత two thousand twenty twenty one నుంచి చూస్తే దీని growth five point forty four percent ఉంది year wise, year after year. Two thousand twenty three twenty four and twenty four twenty five మీరు చూస్తే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటేసారి దీని ఆ year growth nine point eight five percent, అంటే nearing about ten percent growth ఇక్కడ కనిపించింది.
ఈ టెన్ పర్సెంట్ గ్రోత్ అంటే మీ మనం చాలా సందర్భాల్లో చెప్పాం, పీక్ డిమాండ్ ఏ రకంగా వచ్చిందనేది కూడా చూపించాం. సో మనకి ఈ టెన్ పర్సెంట్ గ్రోత్ ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెరిగిన దాని ప్రకారం ఆ తర్వాత క్రమంలో కూడా మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి two thousand thirty four thirty five వరకు ప్రొజెక్షన్స్ సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం తెలంగాణలో ఈ రకంగా ఉండబోతుంది. అంటే దేశవ్యాప్తంగా వాళ్ళు అన్ని రాష్ట్రాలకి ఎస్టిమేషన్ చేస్తూ తెలంగాణ కూడా ఇలా ఉండబోతుందని వాళ్ళు ఒక ఎస్టిమేషన్స్ వాళ్ళ స్థాయిలో క్యాలిక్యులేషన్ చేసి మనకి ఇచ్చినటువంటిది. సో అది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పూర్తిగా వాళ్ళకి ఈ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి అన్నీ వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి యావరేజ్ దేశంలో గతంలో ఉన్నదాన్ని తీసుకొని ఎస్టిమేషన్ ఇస్తారు. కానీ అసలు ఇక్కడ ప్రొజెక్షన్స్ అంటే ఇక్కడ పెరుగుతున్న demand two thousand twenty three twenty four twenty four twenty ఫైవ్లో ఎలా ఒకసారి డిమాండ్ పెరిగిందో మనకు తెలుసు.